ఆశీర్వచనం, పూజలో అక్షింతలు ఎందుకు? అక్షింతల వల్ల ఉపయోగం ఉందా? అక్షింతలనే ఆశీర్వచనాలకు పూజలో ఎందుకు వాడుతారు? ఆశీర్వచనానికి అక్షింతలకు సంబంధం ఏమిటి? చాలా ధాన్యాలు ఉన్నాయి కదా, కానీ అక్షింతలనే ఆశీర్వచనాలకు పూజలో ఎందుకు వాడుతారు? ఆశీర్వచనానికి అక్షింతలకు సంబంధం ఏమిటి? చాలా ధాన్యాలు ఉన్నాయి, అయినా అక్షింతలనే ఎందుకు చల్లాలి? వాటిని వేరే ధాన్యాలను కూడా చల్లవచ్చు కదా. మరి పసుపుతో కలిపిన బియ్యమే ఎందుకు చల్లాలి? అక్షింతల వల్ల ఉపయోగం ఉందా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. సర్వసాధారణంగా శిశువు జన్మించినప్పుడు, పురిటి స్నానం చేయించినప్పుడు, ప్రతి సందర్భంలోనూ ఆశీర్వదించినప్పుడు తల మీద అక్షింతలు చల్లుతారు. బియ్యం చంద్రుడికి కారకం. మనఃకారకతో ఇతి చంద్రః అని అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు. అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నమే బియ్యం. బియ్యంలో కలిపే పసుపు గురువుకి కారణం. గురువు శుభగ్రహం. అందుచేత శుభానికి సంకేతంగా పసుపు కలిపిన అక్షంతలను మంత్రపూర్వకంగా తల మీద చల్లుతారు. మంత్రమంటే క్షయం లేనటువంటిది. అకారం నుంచి క్షకారం దాకా ఉన్న అక్షరాలతో, బీజాక్షరాలతో కూడిన మంత్రానికి శక్తి ఉంటుంది. మంత్రాన్ని చదివేటప్పుడు చేతితో పట్టుకున్న అక్షింతలకి కూడా ఆ శక్తి వస్తుంది. క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షితలు పట్టుకుని చదివి అవి ఎవరి తలపై వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వచనానికి శక్తి ఉంటుంది. మన పూజలు శుభ సందర్భాల్లో అక్షింతలకు చాలా ప్రాధాన్యత ఉంది. అక్షితల్ని సంస్కృతంలో అక్షతలు అంటారు. ఏ పూజ చేసినా దేవుని వద్ద అక్షితలు ఉంచి మధ్య మధ్యలో అక్షతాన్ సమర్పయామి అంటూ భక్తిగా అక్షితలు చల్లడం హిందూ సంప్రదాయం. పెళ్ళిళ్ళు పేరంటాలలో వధూవరులపై అక్షితలు చల్లి ఆశీర్వదిస్తారు.
ఉయ్యాల, పుట్టినరోజు అలాంటి అనేక వేడుకల్లోనూ అక్షితలు తలపై చల్లి ఆశీర్వచనాలు పలుకుతారు. మంత్రించిన అక్షితలు తలపై చల్లి ఆశీర్వదించినట్లయితే శుభం చేకూరుతుందని, చెడు ఫలితాలు దోషాలు అంటకుండా ఉంటాయని పెద్దలు చెప్తారు. కేవలం పెళ్ళిళ్ళు శుభకార్యాల్లోనే కాదు, అశుభకార్యాల్లోనూ కూడా అక్షితలు ఉపయోగించే సంప్రదాయం ఉంది. బియ్యంలో తగినంత పసుపు, చిటికెడు కుంకుమ, తడిచి తడవనట్లుగా కొన్ని నీళ్లు, నాలుగు చుక్కలు నెయ్యి వేసి అక్షతలను తయారు చేస్తారు. ఒకవేళ మంత్రించిన పసుపు లేదా కుంకుమలు వేసి తయారు చేసినట్లయితే ఆ అక్షితలు మరీ పవిత్రమైనవి. దీర్ఘాయుష్మాన్ భవ. ఋగ్వేదం ఉపవేదమే ఆయుర్వేదం. శతమానం భవతి శతాయు పురుషు శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనేది వేదపురుష ఆశీర్వచనం. మనలను నిండు నూరేళ్లు బ్రతకమని వేదం ఆశీర్వదిస్తోంది. వేదమంత్రానికి ఉన్న శక్తి గొప్పది కాబట్టి వేదజ్ఞులైన పెద్దలకు నమస్కరించి వారిచే ఈ ఆశీర్వచనం పొందుతూ ఉంటాం. అలాగే నిత్యం చేసుకునే సంధ్యావందన సూర్యోపస్థానంలో పశ్యేమ శరదశతం, జీవమే శరదశతం, నందామ శరదశతం, మోదామ శరదశతం అని చెప్పబడించి నిండు నూరేళ్ళు ఆ సూర్యుని చూడగలగాలని నిండు నూరేళ్ళు జీవించాలి, అది కూడా ఆనందంగా జీవించాలి అని ఆకాంక్షిస్తాం. ఇలా ఆకాంక్షించడంలో ఎంతో విలువ ఉంది. గుడ్ మార్నింగ్ అని చెప్పడం, గుడ్ నైట్ అని చెప్పడంలోనూ లౌకికంగా కూడా అట్టి ఆకాంక్షలు ఆధునిక కాలంలోనూ అనుసరిస్తూనే ఉన్నాం. మంచి మనస్సు నుండి వచ్చే శుభాశీస్సుకు, శుభాకాంక్షలకు కూడా శక్తి ఉంది. దాని వలన మేలు జరుగుతుంది. ఇది పూర్వకాలపు విషయమే కాదు, నేటి విషయం కూడా అని అర్థం చేసుకోగలం. బ్రతికియుండిన శుభములు బడయవచ్చును. కాబట్టి బ్రతికి ఉండడం అంటే ఆయుర్దాయం మొదట కోరదగినది. అందుకే ఏ పూజ చేసినా సంకల్పంలో ఆయురారోగ్య భోగభాగ్యాలు కాక ఆకాంక్షిస్తాం.
అందులో ముందుగా కోరేది ఆయుర్దాయాన్నే. కోట్ల సంపదలు లభించినా ఆయుర్దాయం లేక మరుసటి రోజే మరణించే వానికి ఈ కోట్ల సంపదల వలన ప్రయోజనమేమిటి? అందువలన మొదట కోరదగినది ఆయుర్దాయం. నిజమే, ఆయుర్దాయమనేది ఆయుర్దాయమనేది కోరుకుంటే వచ్చేదా అనేదే ప్రశ్న. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించటం వల్ల ఆయుర్దాయం పెరుగుతుందా అనే సందేహం. ఆయుః కర్మ చ విత్తంచ విద్య నిధనమేవ చ పంచైత న్యపి సృజ్యంతే గర్భస్థైవ దేహినః అని చెప్పబడింది. అంటే ఆయుష్షు, వృత్తి, ధనం, విద్య, చావు అనే ఐదు జీవ గర్భంలో ఉండగానే నిర్ణయింపబడుతూ ఉంటాయి. దాని అర్థం ఆయుర్దాయం, మరణం అనేవి ముందే నిర్ణయించబడే ఇంకా ఈ ఆశీస్సుల వల్ల కానీ మరే జాగ్రత్తల వల్ల కానీ ప్రయోజనమేమిటని ప్రశ్న. లలాటలిఖిత రేఖ పరిమార్నుష శక్యతే, నుదుట వ్రాసిపెట్టినది ఎవరు తుడవలేరని, మార్చలేరని, జరిగి తీరుతుందని మరికొందరి మాట. ఏది నిజం అనేది సామాన్యునకు వచ్చే ప్రశ్న. ఆయుష్కు వృద్ధి క్షీణతలు ఉంటాయి. ఉంటేనే దాని విషయంలో జాగ్రత్తలు తీసుకొనటం అవసరం తప్ప అదేమీ లేనప్పుడు యత్నమే వ్యర్థం కదా. ఆయుర్వేదం అనే వైద్యం విధానం పేరులోనే ఆయువు ఉన్నది. ఆయుర్వేదమనేది ఊసుపోక చెప్పిన సామాన్యపు మాట కాదు. వేదాలలో మొదటిదైన ఋగ్వేదానికి సంబంధించిన ఉపవేదమే ఆయుర్వేదం. అంటే ఆయువును గూర్చి తెలుసుకోదగినది విజ్ఞానం అది. అందువల్ల ఆయువునకు సంబంధించి వృద్ధి క్షయాలు కూడా పరిగణింపదగినవే అని తెలుస్తుంది. లలాటలిఖితమైన ఆయుర్దాయాన్ని ఎవ్వరూ మార్చలేరనేది యథార్థమైన మార్కండేయుడు, శంకరాచార్యుల వారు మొదలైన వారు దైవానుగ్రహం వలన ఆయుర్దాన్ని పెంచుకోనడం చూస్తాం. అంతేకాదు, హనుమంతుడు, విభీషణుడు మొదలగువారు చిరంజీవులుగా పరమ పరమమందటము చూస్తాం. ఇంకా విశేషం, ద్వాపరయుగంలో చనిపోయిన సాందీపని గురువు యొక్క పుత్రుని శ్రీకృష్ణుడు బ్రతికించినట్లు, త్రేతాయుగంలో చనిపోయిన వానరవీరుడు గంధమాదనుని హనుమంతుడు బ్రతికించి తెచ్చినట్లు కూడా ఇతిహాసాల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి దైవానుగ్రహం వలన కానీ, అమోఘ వచనులైన ఋష్యాదుల ఆశీర్వచనాల వల్ల కానీ ఆయుర్దాయం పెంచుకొనటం సాధ్యమే అని తెలుస్తోంది. కాబట్టే మన పూర్వజ్ఞులు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అని సంకల్పంలో చెప్పుకొనటంలో అనౌచిత్యం లేదని, శతమానం భవతి అంటూ మహనీయులు ఆశీస్సులు పొందటం శ్రేయస్కరమే అని తెలుస్తుంది. భారతీయ సంస్కృతిలో ఆశీర్వచనానికి చాలా విలువ ఉంది. అనేక సందర్భాలలో చిన్నవారిని పెద్దవారిని ఆశీర్వదిస్తారు. విద్యార్థులను విద్యాప్రాప్తిరస్తు అని, పెళ్ళైన ఆడవారిని దీర్ఘసుమంగళీ భవ అని, పురుషులని దీర్ఘాయుష్మాన్ భవ అని, ఇలా సందర్భానికి తగినట్లు ఉంటాయి ఆ దీవెనలు. యజ్ఞయాగాదులు చేసేటప్పుడు వేదోక్తంగా జరిగే కార్యక్రమాలలో పండితులు సమాజంలో అందరి శ్రేయస్సు కోరుతూ ఆశీర్వచనం చేస్తారు. అయితే ఈ ఆశీర్వచనాలకి ప్రభావం ఉందా? అవి ఫలిస్తాయా అంటే ఫలిస్తాయి. సత్పథంలో నడిచే వారికి సత్పురుషులు చేసిన ఆశీర్వచనాలు తప్పక ఫలిస్తాయి. ఈ ఆశీర్వచనాల వల్ల జాతక దోషాలు, మృత్యుగండాలు తొలగుతాయి. గురువులు, సిద్ధులు, యోగులు, వేద పండితులు మనకన్నా చిన్నవారైన వారికి నమస్కరించి ఆశీర్వచనం తీసుకోవడంలో తప్పు లేదు. అక్కడ మనం నమస్కరించేది వారి వయస్సుకు కాదు, వారి విద్వతకు, వారిలోని సరస్వతికి. మార్కండేయుడు అల్పాయుష్యుడని తెలిసిన తల్లిదండ్రులు అతడికి పెద్దలు ఎవరు ఎదురైనా వారికి పాదనమస్కారం చేయమని చెప్పారు. మార్కండేయుడు అలాగే చేసి దీర్ఘాయుష్మాన్ భవ అనే ఆశీర్వాద బలంతోనే చిరంజీవి అయ్యాడు. అందుకే అలాంటి ఆశీర్వచనాలతో అలాంటి ఆశీర్వచనాల కోసం పెద్దల యందు వినయ వినయ విధేయతలతో ఉండాలని లోకా సమస్త సుఖినో భవంతు అని దీవిస్తారు.